దేవర మూవీ చూసి మీడియాతో మాట్లాడారట వైఎస్ భారతి. వైఎస్ భారతి అయితే దేవర సినిమాని చూసి మీడియాతో మాట్లాడినట్టుగా అయితే తెలుస్తోంది. ఎంతో అద్భుతంగా అయితే ఉందని, దేవర సినిమా ఈ రేంజ్లో ఉంటుందని అయితే నేను ఊహించనే లేదంటూ చెప్తున్నారు. So YS Bharati. So YS Jaganmohan Reddy భార్య వైఎస్ భారతి తాజాగా దేవర సినిమాపై చేసిన కామెంట్స్ అయితే అభిమానుల్ని ఎంతగానో షాక్కి గురి చేస్తోంది. సో దేవర సినిమాలో ఎంతో ఎక్స్ట్రాడనరీ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అసలు జాన్వీ కపూర్ యాక్టింగ్ అయితే ఎవరు చూడనేలేదు. మరి అలాంటి ఒక కొత్త డిఫరెంట్ కాన్సెప్ట్స్తో అయితే మన ముందుకు తీసుకొచ్చేశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం వెళ్తే మరి అక్కడ కూడా రకరకాలైనటువంటి వార్తలు అయితే వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో దేవరా సినిమాపై ప్రతి ఒక్కరూ మిక్స్డ్ టాక్ అయితే చెప్పినా కలెక్షన్లు మాత్రం పిచ్చెక్కిచ్చేస్తోంది. సో ఇప్పటికే దేవరా బ్రేక్ ఈవెన్ అయిపోయి లాభాల బాట పట్టింది. ఇప్పుడు తాజాగా దేవర సినిమాని చూసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క భార్య వైఎస్ భారతి సైతం ఎంతో ప్రగల్భాలు పలుకుతూ ఉండేది. ఇప్పుడు కూడా అలాంటివే చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ ఈ విషయంలో మాత్రం కాస్త ఆలోచన కావాలంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ముఖ్యంగా ప్రతి ఒక్క చోట మన దేవర సినిమా గురించిన కలెక్షన్స్ వినిపిస్తుండడంతో దేవర కలెక్షన్స్ చూస్తే దిమ్మ తిరిగిపోతుందని, ఎన్టీఆర్ నిజంగా గట్స్ ఉన్నటువంటి హీరో, మరి తన సినిమా గురించి టాక్ బయట ఎట్లా వస్తున్నా సరే ఎన్టీఆర్ సినిమా థియేటర్లో చూడాల్సిందేనని అభిమానులు వస్తున్నారు. సినిమా కూడా చాలా బాగుంది. కొంతమంది పని కట్టుకుని నెగిటివ్ ప్రచారం చేశారు, కానీ అదంతా ఫేక్ అని తేలిపోవడంతో ఇప్పుడు సినీ పరిశ్రమ ఎంతో ఆనందంగా ఉంది అంటూ చెప్తున్నారు.